తల్లిదండ్రులను అవమానించిన పాపాలకి గరుడ పురాణం, వామన పురాణంలో ఎటువంటి శిక్షలు ఉంటాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఈ వీడియోని అయితే పూర్తిగా అయితే చూడండి.
ఈ నరకాలలో మొదటిది తామిశ్ర నరకం. ఈ నరకంలో ఎటు చూసినా చీకటే ఉంటుంది. యమభటులు ఆత్మకి చైన్ లేసి కట్టేసి శరీరం నలిగేంత వరకు కొడతానే ఉంటారు. ఈ నొప్పిని తట్టుకోలేక ఆత్మ అయితే ఆర్తనార్దాలు చేస్తుంది. అయినా యమభటులు ఏ మాత్రం పట్టించుకోకుండా దీన్ని రిపీట్ చేస్తూనే ఉంటారు. రెండోది అంధతామిశ్ర నరకం. ఈ నరకం అయితే ఇంకా దారుణంగా ఉంటుంది. ఈ ఆత్మ చుట్టుపక్కల అంధకారమే ఉంటుంది అనమాట. అండ్ పిశాసులు వచ్చి హింసిస్తూనే ఉంటాయి ఈ ఆత్మని. ఈ ఆత్మకి ఆకలి వేసినా కానీ ఒక్క చుక్క నీరు కూడా ఇవ్వరు అనమాట. ఈ నరకంలో బోనస్ ఏంటంటే విషపూరితమైన పాములని తీసుకుని పోయి ఆత్మ దగ్గరనే వదిలేస్తారనమాట. ఆ పాములు కుడుతూ పిశాసులు హింసిస్తూ ఆకలికి ఉండలేక ఆత్మ అయితే చాలా ఆర్తనాదాలు చేస్తుంది ఈ నరకంలో. అయినా ఏ మాత్రం వదలరనమాట. మూడవది రౌరవ నరకం. ఈ నరకంలో ఎలాగంటే నరకంలో ఆత్మకి బాధలు అనేవి చాలా పీక్స్లో ఉంటాయి. అలాగే మండుతున్న మంటల్లో వేసి బాగా కాలుస్తారు ఈ ఆత్మని. ఈ ఆత్మను తీసుకొని పోయేసి పాములు, కుక్కలు, నక్కలు ఉండే దగ్గర వదిలేస్తారు. అవన్నీ కలుసుకొని ఈ ఆత్మని ఒక్కొక్క పార్ట్ లాక్కొని తింటా ఉంటే రక్తం అనేది ఏరులై పారుతూ ఉంటుంది. అయినా కానీ అవి ఏమాత్రం వదలవు. ఈ ఆత్మ తన తప్పును తెలుసుకునేంత వరకు ఇదంతా రిపీట్ చేస్తూనే ఉంటారు ఈ నరకంలో. ఈ వీడియో ద్వారా నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, తల్లిదండ్రులు అనేవారు దేవుడికి ప్రత్యక్ష రూపం అనమాట. మనం తల్లిదండ్రుల్ని గౌరవించకపోతే మనకి స్వర్గానికి మార్గం అనేదే ఉండదు. మనం ఈ తప్పుల్ని ఎలా ప్రాయశ్చిత్తం చేసుకోవాలనేసి కొన్ని పాయింట్స్ కామెంట్ సెక్షన్లో పెడతాను. ఒకసారి ఆ పాయింట్స్ వెళ్ళి చెక్ చేయండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి.